ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మీ హౌస్లో అనగా మీరు, మీ భార్య, మీ బిడ్డలు అంతా ఉండొచ్చు. కానీ ఆ ఇంటి యజమాని పండుకునే ఇంట్లో అంటే ఆ బెడ్రూమ్ సపరేట్గా ఉంటుంది. ఆ ఇంటి యజమాని నిద్రిస్తున్న బెడ్రూమ్ గుమ్మానికి, తోరణానికి అయితే ఇటువైపు ఇటువైపు అంటే లెఫ్ట్ రైట్ ఈ రెండు సైడ్లు తోరణానికి ఇటువైపు 3 గంటలు ఇటువైపు 3 గంటలు ఉంటే చాలా అద్భుతంగా ఉంటుంది. దానితో పాటు 3 రుద్రాక్షలు గుమ్మానికి పైన, ఇటువైపు 3 రుద్రాక్షలు, అటువైపు 3 రుద్రాక్షలు, ఇటువైపు 3 గంటలు 3 రుద్రాక్షలు, ఇటువైపు 3 గంటలు 3 రుద్రాక్షలు అలా తగిలిచ్చిన దాని వలన ఆ ఇంటి యజమానికి ప్రశాంతంగా ఉంటుంది, నిద్ర పీస్ ఆఫ్గా ఉంటుంది, అనుకున్న పనులు ముందుకెళ్తాయి. ఆ ఇంటిలో అంత ఆటంకాలు, అంత డిస్టర్బెన్స్ ఉండదు. గురువుగారు, రుద్రాక్ష చాలా పవిత్రకారకం కదా, బెడ్రూమ్లో ఎలా పెట్టగలం అని అనేరు. గుమ్మానికి ఉండొచ్చు. ఇల్లు గృహస్థు అనగా మనం ఉంటున్న గృహంలో రుద్రాక్షని పూజ చేయొచ్చు, గుమ్మానికి పెట్టుకోవచ్చు. రుద్రాక్షలు గుమ్మానికి ఉండొచ్చు, దేవుడి దగ్గర ఉండొచ్చు, మగవారి మెడలోనూ ఉండొచ్చు. అలా గుమ్మానికి కొన్ని దాని వలన ఎటువంటి ఇబ్బందులు ఉండదు. కనుక ఆ ఇంటి యజమానికి ప్రశాంతంగా నిద్రపోవాలి, ప్రశాంతంగా ఉండాలి అనుకున్నప్పుడు అలా ఆ ఇంటి యజమాని నిద్రిస్తున్న బెడ్రూమ్ గుమ్మానికి 3 గంటలు 3 రుద్రాక్షలు, లెఫ్ట్ సైడు రైట్ సైడు 3 గంటలు 3 రుద్రాక్షలు అలా పెట్టుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. కనుక ఇలా పెట్టడానికి ప్రయత్నించండి, ప్రశాంతంగా ఉండండి. సర్వో జనః సుఖినో భవంతు.